Hyderabad లో IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా టాలీవుడ్ ప్రముఖులకు సంబంధించి అయితే ఈ సోదాలు ప్రముఖుల ఇళ్లలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం మ్యాంగో మీడియా అధినేత రాము గారి ఆఫీస్లో ఉన్నాం. ఈమె ప్రముఖ సింగర్ సునీత భర్తగా కూడా ఉన్నారు. సో ఉదయం నుంచి అయితే ఇక్కడ అధికారులు సోదాలు అయితే చేస్తున్నారు. ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి అయితే IT అధికారులు దాదాపు 55 బృందాలుగా విడిపోయి సోదాలు చేస్తున్నారు. ఒక ఇక్కడే కాకుండా అంటే మ్యాంగో మీడియాలనే కాకుండా మైత్రి మూవీ మేకర్స్, అలాగే దిల్ రాజు ఇళ్ళలో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, అలాగే అలా సోదరుడి ఇళ్ళలో కావచ్చు అయితే సోదాలు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. దాదాపు ఇప్పుడు టైం అంటే దాదాపు 8-9 గంటల నుంచి అయితే మనం సోదాలు కొనసాగుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. అంటే దీనిపై ఇంకా మనకు లోపల నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే IT అధికారులు లోపల అయితే వాళ్ళు అంటే పలు డాక్యుమెంట్లు అయితే పరిశీలిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో డాక్యుమెంట్లు కూడా అన్ని కీలకంగా ఉన్న డాక్యుమెంట్లను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే వారు ఇప్పటికి కూడా బయటకు రాలేదు. కాగా ఈ IT సోదాలపై కూడా ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు టాలీవుడ్ నుంచి. చూడాలి మరి సోదాలు అయిపోయిన తర్వాత ఎవరైనా స్పందిస్తారనేది మనం చూడాలి. ప్రస్తుతానికి అయితే ఇక్కడ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం వరకు ఈ సోదాలు ముగిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Filmibeat Telugu.